యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? మరి ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని స్తుతించారు కదా. మనకంటే గొప్పవారు, బలాఢ్యులు, జ్ఞానవంతులు, ఐశ్వర్యవంతులు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు ఎందరో మన కళ్ళ ఎదుటే లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు కదా. ఈరోజు మీరు నేను క్షేమంగా ఉన్నామంటే అది కేవలం దేవుని కృపే ఉన్నది. మనల్ని దేవుడు సజీవుల లెక్కలో ఉంచారు. అందును బట్టి ప్రభుని మనము స్తుతించే వరమై ఉండాలి. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయమే లేవగానే దేవుడు మనకిచ్చే వాగ్దానం మనల్ని ఎంతగానో బలపరుస్తుంది కదా. మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మనతో మాట్లాడి మనల్ని బలపరచాలని ఆశిస్తున్నారు. మరి ఈరోజు చక్కటి వాగ్దానం మనకిచ్చారండి. ఆ వాగ్దానం ఏమిటంటే యిర్మీయా గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవయో వచన చివరి భాగాన్ని చదువుకుందాం. నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడైయుందును. ప్రైజ్ the lord అండి. ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకిస్తున్నారు నాన్న. మన దేవుడు మనల్ని రక్షించే దేవుడు అండి. మన దేవుడు మనల్ని విడిపించే దేవుడు అండి. మన దేవుడు మనకు తోడుగా ఉండే దేవుడు. ప్రియదేవుని బిడ్డలారా, మరి మన జీవితాల్లో శ్రమలు వస్తున్నప్పుడు, కష్టాలు వస్తున్నప్పుడు, శోధనలు వస్తున్నప్పుడు, అనేక ప్రతికూలమైన పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నప్పుడు, ఆర్థిక పోరాటాల్లో మనం నలిగిపోతున్నప్పుడు, అలాగే నిందలు వేదనలు మనల్ని చుట్టుకున్నప్పుడు మనల్ని రక్షించేవారు ఎవరున్నారు? ఎవరు లేరు కదా. మనల్ని విడిపించేవారు కూడా ఎవరు లేరు. మనకు తోడుగా ఉండేవారు కూడా ఎవరు లేరు. ఈ రోజున ఈ పరిస్థితులు ఎలా ఉన్నాయి కదా అండి. భయంకరమైన పోరాటాలు, భయంకరమైన ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పు బాధలు. ఈ అప్పులు కట్టలేక అవి ఎలా తీర్చాలో అర్థం కాక, వాటి నుంచి ఎవరు విడిపిస్తారో అర్థం కాక, మరి ఎవరు రక్షిస్తారో అర్థం కాక భయపడుతూ బాధపడుతూ కృంగిపోయి ఉన్నారేమో. అలాగే భయంకరమైన ప్రతికూలమైన పరిస్థితుల మధ్యలో నలిగిపోతున్నారేమో. ఆ పరిస్థితుల్లో ఎవరో సహాయం చేస్తారని, ఎవరో రక్షిస్తారని, ఎవరో తోడుగా ఉంటారని ఆశతో ఎదురు చూచి చూచి కళ్ళు కాయలు కాచేలాగా చూచి విసిగి వేసారిపోయిన స్థితిలో ఇక నన్నెవరు విడిపించేవారు లేరు, రక్షించేవారు లేరు, మరి నా పరిస్థితి ఇంతేనేమో, నా పరిస్థితులు ఇలాగే ఉండిపోయి నేను ఇలాగే చనిపోతానేమో అని భయపడుతున్నారేమో, బాధపడుతున్నారేమో. ప్రియదేవుని బిడ్డ, అనారోగ్య పరిస్థితుల్లో నీకున్న రోగాన్ని బట్టి నిన్నెవరు ఆ రోగ పరిస్థితుల నుంచి విడిపించేవారు లేక, అలాగే నువ్వు ఉంటున్న ప్రతికూలమైన వాతావరణంలో మరి భయంకరమైన ప్రకృతి వైపరీత్యాల్లో నలిగిపోతూ మరి నీకు తోడుగా ఎవరు లేక, వాటి నుంచి నిన్ను రక్షించేవారు లేక, ఈ రోజున మీ కుటుంబాన్ని విడిపించేవారు లేక భయంకరమైన బాధను అనుభవిస్తున్నావేమో నాన్న. ఈరోజు ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. నిన్నెవరు విడిపించినా విడిపించకపోయినా, నిన్నెవరు రక్షించినా రక్షించకపోయినా నీ దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నిన్ను నేను విడిపిస్తానని, నిన్ను నేను రక్షిస్తానని. ప్రియదేవుని బిడ్డలారా, అవును, ఏ శ్రమ వచ్చినా మిమ్మల్ని రక్షిస్తానని నాయకులు ఎన్నో మాటలు చెబుతున్నారు. కానీ ఈరోజు ఎవ్వరు నీకు తోడుగా లేరు ఈ సమస్యల్లో, కష్టాల్లో కదండి. మీ బంధువు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, మరి నాయకులు కావచ్చు, ఎవరు లేరు. కానీ నీ దేవుడు అంటున్నారు, నేను నీకు తోడుగా ఉంటాను, నిన్ను నేను విడిపిస్తాను, నిన్ను రక్షిస్తానని ప్రభు అంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు మనల్ని విడిపించే దేవుడు అండి, రక్షించే దేవుడు అండి, మనకు తోడుగా ఉండే దేవుడు. ఆయన ప్రజలైన మరి ఆయన జనాంగమైన మనము శ్రమలో, బాధలో, కష్టాల్లో, పోరాటాల్లో, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటే చూస్తూ ఊరుకునే దేవుడు కాదండి. ఆయన పిల్లల కోసం దిగి వస్తాడండి. ఆయన పిల్లల్ని రక్షించడానికి వచ్చే దేవుడండి ఆయన. ఆయన పిల్లల్ని విడిపించడానికి కదిలే దేవుడండి. దేవుడు అన్నారు కదా, శ్రమలో నేను నీకు తోడుగా ఉంటానని మాట ఇచ్చారు కదా, మనకు తోడుగా ఉండే దేవుడు అండి. ఎవరు లేరని బాధపడుతున్నావేమో, ఎవరు రాలేదని పలకరించలేదని కృంగిపోయి ఉన్నావేమో. ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాను, నేను నీకు తోడుగా ఉంటాను, నిన్ను రక్షిస్తాను, నిన్ను విడిపిస్తానని. ఏ పరిస్థితుల్లో ఉన్నా నేను రక్షించబోతున్నాడు ఆయన. ఏ ప్రతికూలమైన పరిస్థితుల్లో ఉన్నా నేను విడిపించబోతున్నాడు ఆయన. నీకైనా తోడుగా ఉండబోతున్నాడు. నీకున్న ప్రతికూలమైన పరిస్థితులన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. నీ యొక్క అప్పు బాధ, అనారోగ్య పరిస్థితి, నీ నింద, వేదన, శోధన అన్నిటిలోంచి నీ దేవుడు నిన్ను విడిపిస్తున్నాడు, నిన్ను రక్షిస్తున్నాడు. ఏ బంధకాల్లో నువ్వు ఉన్నా నిన్ను రక్షిస్తున్నాడు దేవుడు, నీకు తోడుగా ఉంటున్నాడు.
ఇంకా నీకు భయం ఎందుకు, దిగులెందుకు? మా శ్రమలో, మా కష్టాల్లో, మా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో దేవుడు మాకు తోడుగా ఉన్నాడు. ఏ మనుషుడు తోడు లేడు, ఏ మనుషుడు మమ్మల్ని రక్షించలేదు, ఏ మనుషుడు మమ్మల్ని విడిపించలేదు. యేసయ్యే మాకు ప్రతి శ్రమలో తోడుగా ఉండి ప్రతి శ్రమ నుండి, బాధ నుండి, ఇరుకు నుండి, ఇబ్బందుల నుంచి మమ్మల్ని విడిపించాడు, మమ్మల్ని రక్షించాడు, మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్నాడు. అదే దేవుడు ఈరోజు నీకు కూడా తోడుగా ఉండి నిన్ను విడిపించబోతున్నారు, నిన్ను రక్షించబోతున్నారు. నీ పరిస్థితులన్నీ మారబోతున్నాయి. నీకున్న ప్రతికూలమైన వాతావరణం అంతా కూడా తొలగిపోయాయి. అనుకూలమైన వాతావరణం దేవునికి ఇవ్వబోతున్నాడు. మరలా నీ జీవితంలో నెమ్మది, శాంతి, సౌఖ్యము, సంతోషాన్ని ప్రభుని కలుగు చేయబోతున్నాడు. అందుని బట్టి ప్రభుని స్తుతించండి. యేసయ్యా, నువ్వు నమ్మదగిన దేవుడివి అయ్యా, నాకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చావు, నన్ను బలపరచావు, అందుని బట్టి వందనాలు యేసయ్యని యేసయ్యకి thanks చెప్పండి. ఎంతమంది ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారు? మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి. అందరం కూడా కలిసి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధ మహోన్నతుడగు దేవానికి వందనాలయ్యా. ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే వందనాలు ప్రభువా. అవునయ్యా, నువ్వు మాకు తోడుగా ఉండి మమ్మల్ని రక్షించే దేవుడు, మమ్మల్ని విడిపించే దేవుడు ఉన్నందుకు వందనాలు దేవా. నాయనా, నీ బిడ్డలు ఈ వాగ్దానం వింటున్న బిడ్డల పరిస్థితులు ఎంత భయంకరంగా ఉన్నాయో నాయన, ఎటువంటి ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నారో నాయన, ఎటువంటి అనారోగ్య పరిస్థితులు, నిందల్లో అయ్యా నాయన ప్రభువా నాయన కొట్టుమిట్టాడుతున్నారో నువ్వు చూస్తున్న దేవుడు అయ్యా. ఒకవేళ పాప బంధకాలు, శాప బంధకాలు మ్రగ్గిపోతున్నారేమో, రక్షించేవారు లేక, విడిపించేవారు లేక, తోడుగా ఉండేవారు లేక అయ్యా నలిగిపోయిన స్థితిలో ఉన్నారేమో తండ్రి. ప్రకృతి వైపరీత్యాల వలన అల్లాడిపోతూ సహాయకులు ఎవరు లేక, విడిపించేవారు కానరాక అయ్యా నా తండ్రి అల్లాడిపోతున్న నీ ప్రజలను అయ్యా మీరు ఉదయకాలం దర్శించండి నాయనా. ఈరోజు నువ్వు మాట్లాడావు కదా తండ్రి, వారికి నాయన తోడుగా ఉండి ప్రతి వారిని విడిపించు, ప్రతి వారిని రక్షించయ్యా. ఆర్థిక పోరాటాల్లో వారికి విజయాన్ని ఇవ్వండి, అప్పు బాధల నుంచి విడిపించు, అనారోగ్య పరిస్థితులను విడిపించు నాయన, మరణకరమైన ఆ రోగాల నుంచి వారికి విడుదల కలుగునుగాక తండ్రి. నాయన శాపగ్రస్తమైన జీవితాల నుంచి వారు రక్షించబడుదురుగాక అయ్యా. ఇదిగో తండ్రి ప్రభా అయ్యా, కొన్ని కొన్ని ప్రాంతాలు ముంపు ప్రాంతాలు ఉన్నాయ్యా, వరదలకు మునిగిపోయి ప్రజలు అల్లాడిపోతున్నారు. వారిని రక్షించేవారు లేక, విడిపించేవారు లేక తండ్రి యేసయ్యా సహాయకులుగా తోడుగా నిలబడేవారు లేక అల్లాడిపోతున్నారు. వారికి నాయన మీరే తోడుగా ఉండండి. వారిని ప్రతికూలమైన పరిస్థితుల నుంచి రక్షించయ్యా, విడిపించయ్యా. వారికి క్షేమాన్ని అయ్యా, సమృద్ధిని, ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభువా. ఎటువంటి అనారోగ్యాలు వారికి సోకకుండా కాపుదల దయచేయమని ప్రభువా నాయనా తండ్రి, ఈ యొక్క దినము ప్రభు మ్యారేజ్ డేస్ బర్త్డే చేసుకున్న ప్రతి వారిని దీవించమని నాయనా, ఈ దినమంతా ప్రశస్తమైన సన్నిధి తోడుగా ఉంచి నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.